IPL 2025లో Mumbai Indians qualify 2లో అడుగుపెట్టింది. శుక్రవారం ఉత్కంఠ భరితంగా సాగిన ఎలిమినేటర్ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్పై 20 పరుగుల తేడాతో గెలిచింది. దీంతో ఆదివారం పంజాబ్ కింగ్స్తో జరిగే క్వాలిఫై 2కు అర్హత సాధించింది. శుక్రవారం భారీ స్కోర్లు నమోదైన ఎలిమినేటర్ మ్యాచ్లో ముంబై అదరగొట్టింది. మొదట బ్యాటింగ్లో 228 పరుగుల భారీ స్కోర్ చేసిన ముంబై ఆ తర్వాత చేజింగ్లో గుజరాత్ను 208 పరుగులకే కట్టడి చేసి గెలిచింది. దీంతో గుజరాత్ను ఇంటికి పంపించింది. ఈ మ్యాచ్లో ముంబై విజయంలో Rohit sharma, Jasprit bumrah, జానీ Bairstow కీలక పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలో వీరి ముగ్గురిపై మ్యాచ్ అనంతరం పోస్ట్ ప్రజెంటేషన్ సెరమనీలో ముంబై కెప్టెన్ Hardik pandya ప్రశంసల జల్లు కురిపించాడు. Hardik pandya ఏమన్నాడంటే, ఒకానొక దశలో మ్యాచ్ చేజారినట్లు అనిపించింది. రెండో ఇన్నింగ్స్ డ్యూ కారణంగా పిచ్చు బ్యాటింగ్కు అనుకూలంగా మారింది. బంతి సునాయాసంగా బ్యాట్ పైకి వచ్చింది. గుజరాత్ బ్యాటర్లు సైతం మంచి రిథమ్ అందుకున్నారు. మేము ఒత్తిడికి లోనవ్వకుండా మా ఆటగాళ్లకు అండగా నిలవాలనే విషయాన్ని గ్రహించాం. జానీ Bairstow ఇన్నింగ్స్ ప్రారంభించిన తీరు అద్భుతం. మా కోసం అతను తొలి మ్యాచ్లోనే అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. కాస్త సమయం తీసుకున్న Rohit sharma సైతం అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. బౌలింగ్లో గ్లీసన్, బుమ్రా, అశ్విని కుమార్ ప్రతి ఒక్కరూ రాణించారు. మేము ఎలాంటి ఒత్తిడికి గురికాలేదు. నేను మరో 2 భారీ సిక్స్లు కొట్టాలనుకున్నాను. ఎందుకంటే చివర్లో చేసే పరుగులు చాలా కీలకంగా మారతాయి. బ్యాటింగ్లో మేము అనుకున్న విధంగా దూకుడుగా ఆడాం. మ్యాచ్ చేజారిపోతుందని అనిపించినప్పుడు బుమ్రాతో బౌలింగ్ చేయించాలి. బుమ్రా జట్టులో ఉండడం ఒక లగ్జరీ. ముంబై జట్టులోనే అతను అత్యంత ఖరీదైన ఆటగాడు. చివర్లో అదనపు పరుగులు ఉంచగలిగితే వాటిని డిఫెండ్ చేయగల బౌలర్లు ఉన్నారని నేను భావించాను. అందుకే 18 ఓవర్ను బుమ్రాతో వేయించాను. ఆ ఓవర్ను బుమ్రా కట్టడి చేయడంతో చివర్లో చేయాల్సిన రన్ రేట్ పెరిగింది. దాంతో ఇతర బౌలర్ల పని కాస్త సులువైంది. ఈ తరహా మ్యాచ్లో పుంజుకోవడం చాలా కీలకం. తదుపరి మ్యాచ్ కోసం ఉత్సాహంగా ఎదురుచూస్తున్నాం అని Hardik pandya చెప్పుకొచ్చాడు. కాగా ఈ మ్యాచ్లో మీకు ఎవరి ప్రదర్శన బాగా నచ్చిందో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.